దసరా ఉత్సవాలలో భాగంగా నాలుగవ రోజు ఆదివారం ఉదయం narasaraopet పట్టణంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో తమలపాకులతో మహిళలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. మహిళా భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని సాంప్రదాయ రీతిలో పూజా కార్యక్రమాలను ఆచరించారు. ఆలయ చైర్మన్ కొత్తమాసు మెహర్ వచ్చిన భక్తులకు తగిన ఏర్పాట్లు చేసి ప్రసాదాలను పంపిణీ చేశారు. శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరుణ్ బాబు అమ్మవారి సేవలో పాల్గొన్నారు.
10/2024 ఆదివారం ఉదయం 11 గంటలకు వాసవి కన్యకా పరమేశ్వరి ఆవరణలో, దేవస్థానం ఆవరణలో ఈ బంపర్ డ్రా తీయబడుతుందండి.
వస్తా తిరగండి.
ఎవరైనా సరే 100 రూపాయలతో అమ్మవారి.
Krishna Krishna Hare Hare, Rama Rama Krishna Hare Hare, Hare Rama Hare Rama, Rama Rama Hare Hare. Hare Krishna Hare Krishna, Krishna Krishna Hare Hare.
అవునరా చూడండి.
మన narasaraopet పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారి 129వ దేవీ నవరాత్రుల సందర్భంగా ఈరోజు మూడవ రోజు వైష్ణవీదేవి అలంకారము. అమ్మవారి అలంకారంలో దేదీప్యమానంగా వెలుగొందుతున్నారు. కావున భక్తులందరూ అమ్మవారి దర్శనానికి వేంచేసి తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృప పాత్రలు అవుతారని ఆశిస్తున్నాము. ఈరోజు ఉభయదాతలుగా నేను అనగా బద్రీనారాయణ, సత్యం గారు, బాబు గారు ముగ్గురు మీద జరుగుతుంది.
ఈ సంవత్సరం మేము ఒక విశిష్టమైనటువంటి కార్యక్రమం మేము చేపట్టాము. ఏంటంటే ఒక బంగారు గొలుసు 100 రూపాయల కూపన్కి లక్కీ డ్రా తీసి బంగారు గొలుసు వచ్చే విధంగా ఏర్పాటు చేశాము. భక్తులందరూ ఈ సదవకాశం వినియోగించవలసిందిగా కోరుతున్నాము. అలాగే మహాలడ్డు ప్రసాదం కూడా మూలా నక్షత్రం రోజున వేలంపాట వేస్తున్నాము. ఆ కార్యక్రమం కూడా ఉన్నది. భక్తులందరూ కూడా విరివిగా పాల్గొని ఆ అవకాశాన్ని ఎవరు చేజిక్కించుకుంటారో వాళ్ళకే అమ్మవారి కృప ఎక్కువగా ఉంటుందని భావిస్తున్నాము.